గుడిబడికి వెన్నుదన్నుగా నిలబడండి. అపూర్వమైన ఆ కార్యక్రమం నా మానస పుత్రిక. దానివల్ల మీకు వచ్చే లాభాలన్నీ నీకు. అసలు మన దేవాలయాలు బాగు చేయడంలో ఉన్న ఆనందం ఎందులో ఉంటుందండి? ఒక్క ఆలయాన్ని బాగు చేస్తే ఎంత లాభమో తెలుసా? ఆ ఆలయంలో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని యుగముల పాటు ఆ దేవతాలోకంలో ఉంటాం. అసలు ముందు దారిద్ర్యం తొలగుతుంది. ఇప్పటికి కూడా మహారాజుల్లో పూరీ జగన్నాథం ఉందే, ఆ జగన్నాథపురాన్ని పరిపాలించే రాజవంశస్థులు మాత్రమే డబ్బున్నవాడు, మిగతా రాజవంశస్థులంతా పాడైపోయారు తెలుసా? గొప్ప గొప్ప రాజవంశస్థులంతా చితికిపోయారు. కానీ ఇప్పటికి కూడా జగన్నాథపురం ఉందే, పూరీ జగన్నాథం. ఊరికే వ్యవహారంలో పూరి అంటున్నారు కానీ అది పూరీ కూర కాదు, పురీ పురము, పురీ జగన్నాథం. ఆ జగన్నాథపురం దగ్గర ఉన్న మహారాజ వంశస్థులు మాత్రం కోటీశ్వరులు ఇప్పటికి కూడా. కారణం ఏంటో తెలుసా? జగన్నాథ రథయాత్రకు ముందు చీపురు కట్ట పుచ్చుకొని తుడిచేది వాళ్లే, ఆ రాజవంశస్థులు. అక్కడ ఆలయం వాళ్లే తుడుస్తారు. రథయాత్రకు ముందు ఆ వంశస్థులు ఉన్నారే, వాడు చీపురు పుచ్చుకు తుడుస్తారు. రా భగవంతుని ఆలయం తుడవటం వల్ల, రథానికి ముందున్న తుక్కు తుడవడం వల్ల, అంటే దేవుడికి తెలియకుండా సేవ చేయటం వల్ల వాళ్ళ వంశస్థులు ఎప్పుడూ కోటీశ్వరులు అయి ఉంటున్నారు. దేవాలయములు తొడవగా తొడవగా ఎటువంటి దరిద్రుడైన సంపదలు పొందుతాడు, ఆనందం పొందుతాడు, కుటుంబ వృద్ధి పొందుతాడు, కుటుంబంలో ఉన్న అశాంతిని తొలగించుకుంటాడు. అందుకని ఆలయాలు శుభ్రం చేయాలి, మన ఆలయాలు బాగు చేయాలి. అరవై ఏళ్లుగా ఇక్కడ శివాలయాన్ని మూసేసి బయటికి రాకుండా చేశారు అక్కడ కొంతమంది, చూసారా మీరు? అలాంటి ఆలయాన్ని మీరు తలుచుకుంటే తెరిపించలేరా? మీరు తలుచుకుంటే ప్రపంచం తలకిందులు అవుతుంది. ఆలయం వచ్చేసరికి వచ్చే సంవత్సరానికి నాకు చూపిస్తారని నేను నమ్ముతున్నాను. ఇక్కడ శివాలయం ఉంది. అమ్మాయి మీరంతా కలిసి ఉద్యమించి ఆలయం తలుపులు తెరిపించండి. విశాలమైన ఆలయం ఒకటి ఉందండి, దాని చుట్టూ మూసేశారు, గుడి ఎక్కడుందో తెలియట్లేకుండా చేసేశారు. అలాంటి తలుపులు తీయించండి, శుభ్రం చేయండి, మీకు వచ్చే లాభాలు అన్నీ ఎన్ని కావు. ఇప్పటికీ చెప్తాను, దేవీ భాగవత నవమస్కంధంలో చెప్పారు, యస్మై కస్మై చ దేవాయ యో దదాతి గృహం నరహ స తత్రలోకే వసతి రేణుమానాబ్దమేవచ. నీకు తోచిన ఒక దేవుడికి ఆలయమును నిర్మించు. ఆలయం పూర్తిగా ఒకళ్ళేం కట్టలేం కదా. ఆలయం కట్టడానికి ఎవరికి ఎంత తోస్తే అంత చేయండి. ఒక ఆయన ఇటుక ఇవ్వగలడు, ఒక ఆయన ఇసుక ఇవ్వగలడు కొంత, ఒక ఆయన బస్తా ఇవ్వగలడు, లేదా ఒక ఆయన కనీసం తొడవగలడు, అక్కడికి వెళ్ళి సేవ చేస్తాడు. ఇవన్నీ ఆలయ నిర్మాణానికి మీరు చేస్తున్న సేవ. దానివల్ల లాభం ఏమిటి? ఆ ఆలయం మొత్తానికి ఎంత ఇసుక అయ్యిందో లెక్క పెట్టగలరు ఎవరైనా? కనీసం వెయ్యి బస్తాల ఇసుక అయ్యింది అనుకుందాం. అందులో ఉన్న ఒక్కొక్క రేణువు లెక్క పెట్టాలంటే మన వల్ల అవుతుందా? తర్వాత ఆ నేల తప్పి తవ్వినప్పుడు అందులోంచి ధూళి కణాలు, డస్ట్ పార్టికల్స్ వస్తాయి. అవి ఎవరైనా లెక్క పెట్టగలరా? ఆ డస్ట్ పార్టికల్స్, ఇసుక రేణువులు ఇవన్నీ ఎన్నున్నాయో అన్ని యుగముల పాటు ఆ దేవతాలోకంలో ఉంటారు వాళ్ళు. అది ఆలయం నిర్మాణం చేయటం వల్ల వచ్చే లాభం.
అందుకని రేణుమానాబ్దమేవచ అన్నాడు. ఎంత గొప్ప ఫలితం ఆలోచించండి. దాంతోపాటు ఇహలోకంలో కూడా ఇవాళ ఒక్క రోజులో ఫలితం రాదు, కానీ క్రమక్రమంగా రెండేళ్లకో మూడేళ్లకో ఐదేళ్లకో ఈ సేవా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ విధంగా మన ధర్మాన్ని రక్షించి ఆలయాలు పరిరక్షించి మీరు సుఖం పొందుదురుగా. కానీ మంగళాశాసనం.